హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. Varalakshmi పూజ కోసమని ఇప్పుడు అందరూ చేస్తున్నారు కదా, యూట్యూబ్లో వాటిలో చూపిస్తున్నారు కదా, అమ్మవారి వెనకాల డెకరేషన్ చూపిస్తున్నారు కదా, అది మనం ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా అని నేను కూడా చేసుకోవడం స్టార్ట్ చేశాను. చాలా ఈజీనేనండి. చాలామంది యూట్యూబ్లో చూపిస్తున్నారు, నేను కూడా ట్రై చేద్దామని ఒకసారి ట్రై చేస్తున్నాను అనమాట. నేను ఇవన్నీ ఎస్విబి కలెక్షన్లో తెచ్చుకున్నాను కదా, అక్కడ అక్కడ నుంచి తెచ్చుకున్నాను చూడు, అప్పుడు చూపించాను మీకు వీడియోలో. ఆ దండలు ఇవి బంతి పూల దండలండి, రెండు రకాలు తెచ్చుకున్నాను. ప్యాకెట్కి వచ్చి ఫైవ్ ఉంటాయి, హండ్రెడ్ పడింది. వాటితో నేను ఇలాగా గుండ్రంగా మనం భోజనం ప్లేట్లు ఉంటాయి చూడండి, డిస్పోజబుల్ ప్లేట్లు, అవి తీసుకుని నేను చూపించే విధంగా ఇట్లా రౌండ్గా తిప్పుకుంటున్నా. అంటే సింపుల్గానే చేస్తున్నాను, అంత కష్టమైంది ఏం కాదు, ఇదైతే సింపుల్గా చేసేస్తున్నాను. ఇలాగ చూపించిన విధంగా గమ్ముతో కూడా అంటించుకోవచ్చు, కానీ గమ్ముతో అంటిస్తే మళ్ళీ ఊడిపోతుందేమో అని నేను ఏం చేస్తున్నానంటే సూది దారంతో కుడుతున్నాను. మధ్యలో సూది దింపుకుని అక్కడ మనం ముడి వేసుకోవడమే. ఇది అందరికీ తెలిసిందే, కుట్టడం వస్తే చాలా ఈజీ అండి, కానీ చాలా అందంగా కూడా ఉంది. మనం బయట అన్నీ కొనుక్కునే బదులు ఇంట్లోనే కొన్ని కొన్ని ఐటమ్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనీ కూడా సేవ్ అవుతాయి. చాలా ఈజీగా అయిపోయిందండి. నేను వీడియో తీస్తూ కుట్టించడం చూపించడం నాకు వీలు అవ్వట్లేదు, అందుకనే వీడియో ఆఫ్ చేసి చూపిస్తున్నాను. బాగుంది కదా, నాకైతే బాగా అనిపించింది. అలాగే నేను కొద్దిగా సరుకులు తెచ్చుకున్నాను అండి షాప్కి వెళ్ళి. పూజకి పూజ సామాన్లు కొన్ని అవసరం అవుతాయి కదా మనకి, అవి తెచ్చుకున్నాను. ఇది ఒకటేమో కుకింగ్ ఆయిల్, ఒకటేమో దీపావళి దీపాలు పెట్టుకునే ఆయిల్. నేను ఎక్కువగా నువ్వుల నూనె దీపం ఆయిలే వాడతాను. అలాగే బెల్లం పొడి, ఓట్స్, కందిపప్పు అయిపోయిందని కొద్దిగా కందిపప్పు తెచ్చుకున్నాను. శనగలు, మనం వరలక్ష్మి పూజలో మెయిన్గా పెట్టుకునే శనగలు. అలాగే బియ్యం రవ్వ, లలిత బ్రాండే తెస్తాను నేను. బియ్యం రవ్వతో మేము కుడుములు చేస్తాము, చాలా బాగుంటుంది లలిత బ్రాండు. ఇదేమో బియ్యపు పిండి, బియ్యపు పిండితో కూడా మేము ఇది జిల్లేడికాయలు చేస్తాము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారండి. ఆవు నెయ్యి తెచ్చుకున్నాను, అవి కొబ్బరి పాలు అన్నమాట. నేను కొన్ని వంటలు చేస్తూ ఉంటాను కదా, వాటికి ఉపయోగపడుతుందని తెచ్చుకున్నాను. చీజు, బటరు కూడా తెచ్చుకున్నాను. కొన్ని ఐటమ్స్ ఇలా తెచ్చేసుకుని పెట్టుకుంటా. ఇంటి దగ్గరే ఉంటుంది షాప్ కూడా, ఏమన్నా అయిపోతే ఇలా తెచ్చుకుని పెట్టుకుంటా అనమాట.
అలాగే నేను చింతపండు గుజ్జు, మీరు నా వీడియోస్లో చూసే ఉంటారు, చింతపండు గుజ్జే వాడతాను నేను. ఇలాగ ప్రిపేర్ చేసుకుంటా. చింతపండుని నానబెట్టి గుజ్జులాగా తీసి దాన్ని అంతా నే చిల్లులు ప్లేట్ ఉంటుంది కదా, అందులో వేసి బాగా ఒత్తుకుంటే మనకి గుజ్జంతా కిందకు వస్తుంది, పిప్పంతా పాడేస్తాను నేను. దాన్ని ఉప్పు పసుపు వేసి బాగా ఉడికించి చల్లారిన తర్వాత గాజు సీసాల్లో వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని ఈజీగా వాడుకోవచ్చు. ఇది ఒక రెండు మూడు నెలలు వస్తుంది నాకైతే. చాలా ఈజీగా ఉంటుంది. మనం ఏ వంటలకైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది మరుసటి రోజు వీడియో అనమాట. నేను ఈరోజు నా బర్త్డే అని ఎలాగో రోజు నిత్య దీపం పెట్టుకుంటాను. ఈరోజు నా బర్త్డే అని కొంచెం ప్రిపరేషన్ చేసుకుంటున్నాను. నా ఫ్రెండ్ వస్తానంది, తన కోసం లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. బర్త్డే అయినా ఏ ఫంక్షన్ అయినా ఏ పండగ అయినా సరే ముందుగా మనం స్వీటే చేస్తాం. నేను సేమియా చేస్తున్నాను, సన్న సేమియాలతో చేస్తున్నాము. అమ్మ అమ్మ ఎప్పుడు కూడా మా పుట్టినరోజైనా పెళ్లి రోజైనా మెయిన్ సేమియా కాసిస్తుంది. పండు పుట్టినరోజులే ప పెళ్లి రోజులైతే సేమియా, పండగ అయితే క్షీరన్నం. మా అమ్మ ఈ రెండే చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అనమాట. అదే మాకు అలవాటు. ఏ పండగ అయినా పుట్టినరోజులైనా ఏ అయినా సరే ఫస్ట్ స్వీట్ ఉండాలి, సేమియా. అలాగే పండగలప్పుడు క్షీరాన్నం చేస్తాను నేను ఎక్కువగా. ఇది నేను చాలా సింపుల్గా చేసేసుకుంటానండి, ఎక్కువ ప్రాసెస్ ఏం చెయ్యను నేనైతే. ముందు ఆ జీడిపప్పు అవన్నీ వేయి వే నేతిలో వేయించి తీసేసుకుని సేమియాలు వేయించేసి కాచిన పాలు పోసేయడమే. తర్వాత ఉడికిన తర్వాత బెల్లం పొడి, ఇలాచీ పొడి వేసేసుకొని మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకోవడమే. చాలా ఈజీగా అయిపోతుంది. కొంతమంది అయితే ఎక్కువ ప్రాసెస్ లాగా చేస్తారు, అక్కర్లేదండి. ఇలా చేసినా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుంది. పాలు చిక్కగా ఉంటే చాలండి, టేస్ట్ దానంతట అదే వస్తుంది. మెయిన్ పాలు చిక్కగా ఉండాలి. ఇదైతే అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. మాకు ఇది చాలా ఇష్టం ఈ సేమియా అంటే, సన్న సేమియాలతోని చాలా ఇష్టం నాకైతే. ఎక్కువగా ఇదే చేసుకుంటా. పన్నీర్ కర్రీ, మసాలా కర్రీ చేస్తున్నాను. పన్నీర్ మసాలా కర్రీ, అలాగే బగారా రైస్ చేద్దామని పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి, క్యూబ్స్ లాగా. కర్రీ కదా మనం వా చేసుకుంటున్నాం, చిన్న చిన్నగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకోవాలి.
దాంట్లోని మనం ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలిపేసి పెట్టుకుని ఉంచుకోవాలి పన్నీర్ని. పన్నీరు పన్నీర్లో మంచి ప్రోటీన్స్ ఉంటాయండి. తరచుగా తింటూ ఉంటే చాలా మంచిది. మా బాబుకి అయితే చాలా ఇష్టం. అస్తమాను పన్నీర్ బిర్యానీ, పన్నీర్ కర్రీ అడుగుతూ ఉంటాడు. నేను ఎక్కువగా చేస్తాను పన్నీరు. కాకపోతే ఫ్రెష్గా ఉన్నది తెచ్చుకోవాలి, అప్పుడే బాగుంటుందండి. ఇప్పుడు కర్రీ వండుతున్నాను. ముందు మ మసాలాలు వేసుకోవాలండి. గరం మసాలాకి గరం మసాలా దినుసులు ఉంటాయి కదా, అవన్నీ వేసుకుంటున్నాను నేను. ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి. ధనియాలు, జీలకర్ర, యాలకులు, చెక్క, లవంగం, మరాఠీ మొగ్గ ఇవన్నీ మనం గరం మసాలాలకు వాడేవి. అలాగే జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి. నేను ఈ పన్నీర్ కర్రీ కూడా మీకు చాలా సింపుల్గా చేసి చూపిస్తున్నాను. అలాగే ఉల్లిపాయ, టమాటా వేసి కాస్త ఉప్పు వేసుకుని మగ్గించుకోండి. నేను చాలా ఈజీగా చేసేస్తాను, అంత కష్టంగా ఏమీ చేయనండి. ఇలాగా మగ్గించుకుని మనం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అన్ని మసాలాలు ఇందులోనే వేసేసాను. ఇంకా మళ్ళీ మనం కూరలో వేరే ఏ మసాలాలు కూడా వేయక్కర్లేదు. ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చాలా త్వరగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం పన్నీర్ ముక్కలకి ఉప్పు కారం పట్టించాం కదా, వాటిని నూనెలో వేయిస్తున్నాను నేను. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని వీటిని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. కొద్దిగా కలర్ మారితే చాలండి, ఎక్కువ వేగక్కర్లేదు. మనం మళ్ళీ కూరలో వేసేస్తాం కదా. అది రెడీ అయిపోయింది. వాటిని చల్లార్చి మిక్సీ పట్టుకోవాలి తీసేసి. నేను మళ్ళీ అదే కడాయిలో వండేస్తాను. ఎక్కువ గిన్నెలు కూడా చేసుకోను నేనైతే, సింపుల్గా చేసుకుంటాను. ఏదైనా సరే వంట అయినా ఏదైనా ఎక్కువ పని చేసుకున్నా మనకి శ్రమగా ఉంటుందండి. ఎక్కువ చేసుకోక్కర్లేదు, ఈజీగా ఎప్పుడు పని ఈజీగా చేసుకుంటేనే కాస్త అలసట అనిపిస్తుంది. అదే కడాయిలో ఆయిల్ వేసి బిర్యానీ ఆకు, కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు వేసుకుని వేయించిన తర్వాత ఒక ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసి ఆనియన్ మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత దీంట్లోని కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. సాల్ట్ మనం మసాలా పేస్ట్లో వేసాము, అలాగే పన్నీర్లో కూడా వేసాము. కాస్త చూసుకుని వేసుకోండి, సరిపోకపోతే కనుక మళ్ళీ వేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసి కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
వాటర్ పోసి మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అది వేసేసుకోవడమేనండి. వేసేసి ఒక్క ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి ఉడికించామంటే రెడీ అయిపోతుందండి. బగారా రైస్కి చాలా బాగుంటుంది, గుమగుమలాడుతుందన్నమాట. స్మెల్ చాలా బాగా వస్తుంది. మనం అప్పటికప్పుడు అన్ని మసాలాలు వేసాం కదా, పొడి కన్నా అలాగ ప్రిపేర్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. చివరగా కాస్త కసూరి మెతి వేస్తాను, స్మెల్ బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే చివరిగా కొత్తిమీర వేసి దించేసుకోవడమే.
హ్మ్.
చాలా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నా ఫ్రెండ్ అయితే బయటకు వస్తుంది స్మెల్, రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయని తను చాలా బాగా మెచ్చుకుంది వంటలైతే. అలాగే బగారా రైస్ నేను చూపిస్తున్నాను. నేనైతే మసాలాలు ఇలా వే పొడి చేసి వేస్తానండి. మనం బగారా రైస్కి వేసుకునే మసాలాలన్నీ మిక్సీ పట్టేస్తాను. మిక్సీ పట్టేసి కడాయిలో ఆయిల్ నెయ్యి వేసుకొని బిర్యానీ ఆకు వేసుకుని కాస్త షాజీరా వేసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్న మసాలాలు ఉన్నాయి కదా, అవి వేసి ఒక్కసారి వేయించి జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది, బిర్యానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బగారా రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయబోతే ఒకసారి ట్రై చేసి చూడండి.
ఆ! జాగ్రత్త.
అలాగే ఒక ఆనియన్ సన్నగా కట్ చేసి ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను.
పెట్టు.
అవి వేగిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే కొత్తిమీర, పుదీనా.
హ్మ్. ఇది.
చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి బగారా రైస్ అయితే. నేను ఎక్కువగా ఇలాగే చేస్తాను. మా పిల్లలకి బాగా ఇష్టం, మా బాబుకి మా వారికి కూడా ఇలాగంటే ఇష్టం. ఆ స్మెల్ అంతా స్మెల్ కూడా చాలా బాగుంటుంది బగారా రైస్. బాస్మతి రైస్ వాటర్ పోసేసి సాల్ట్ వేసుకుంటున్నాను.
ఆంటీ చెప్పింది కదా!
మీడియం ఫ్లేమ్ మీద మనం ఉడికించుకోవడమే. అందరికీ తెలిసిందే బగారా రైస్ ఎలా చేసుకుంటారో. స్మెల్ అయితే సూపర్ అదిరిపోతుందండి. చూడండి బాగా వస్తుంది, పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. వీటన్నిటిని సిద్ధం చేసి పెరుగు చట్నీ కూడా చేశాను. అన్నీ రెడీ చేసుకుని నా ఫ్రెండ్ వచ్చింది. ఇంకో ఫ్రెండ్ కూడా రావాలి, తను ఊరెళ్ళింది. బాబు ఆ రోజు నా బర్త్డే అని వాడు స్కూల్ డొమ్మ కొట్టేసి నాతో పాటు ఎంజాయ్ చేస్తున్నాడు. కేక్ కోయిస్తుంది తనే నా ఫ్రెండ్. మీకు ఇంతకు ముందు కూడా చూపించాను, మా ఎదురింట్లోనే ఉంటారు స్వప్న. అసలు నేను యూట్యూబ్ పెట్టడానికి కూడా కారణం తనే. తను ఎప్పుడు అనేది నువ్వు చాలా బాగా చేస్తావు అన్నీని, యూట్యూబ్ ఛానల్ పెట్టు, అందరూ పెడుతున్నారు పెట్టు పెట్టు అని చాలా ఎంకరేజ్ చేసేది నన్ను అయితే.
హ్మ్.
మేమిద్దరం వాకింగ్కి వెళ్తాం, మీరు చూసే ఉంటారు. ఎక్కడికైనా సరే ఇద్దరం కలిసి వెళ్తూ ఉంటాం. తను ఆప్టోమెట్రిస్ట్ అనమాట. ఈవినింగ్ క్లినిక్కి వెళ్ళిపోద్ది. అలాగే వాళ్ళకి షాప్ కూడా ఉంది, అది కూడా తను చూసుకుంటుంది.
Happy birthday.
ఖాళీగా ఉన్నప్పుడు మేమిద్దరం కలుసుకుని ఇలాగ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉంటాం అనమాట. లంచ్ పెడుతున్నాను. అన్నీ చాలా బాగున్నాయండి. రెస్టారెంట్ స్టైల్లో ఉన్నాయి, చాలా బాగున్నాయి అని చాలా పొగిడింది తనైతే. లంచ్ చేస్తున్నాము. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బై బై ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.